మనకు మామూలుగా ఉన్నటువంటి పురాణాలన్నీ కూడా అష్టాదశ పురాణాలు అని అంటాం. అయితే ఈ అష్టాదశ పురాణాలు పద్దెనిమిది ఉంటాయి. ఈ పద్దెనిమిదిని కూడా ఒకదాని తర్వాత ఒకటి గుర్తుపెట్టుకోవాలి లేదా గుర్తుకు తెచ్చుకోవాలి అని అంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అయితే ఒక చిన్న సూత్రాన్ని గుర్తుపెట్టుకోవడం ద్వారా అష్టాదశ పురాణాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఈజీగా గుర్తు తెచ్చుకోవడానికి సులభంగా ఉంటుందంట. చూస్తాం ఆ సూత్రం ఏందో. మద్వయ బద్వయ భత్రయ వా చతుష్కయ వా చతుష్కయ అనాప లింగ కూస్క. మద్వయ బద్వయ భత్రయ వా చతుష్కయ అనాప లింగ కూష్క అనాప లింగ కూస్క. ఈ ఐదు లైన్లు కానీ గుర్తుపెట్టుకున్నామంటే పద్దెనిమిది పురాణాలు కూడా సింపుల్గా ఒకదాని తర్వాత ఒకటి మనం ఈజీగా గుర్తు తెచ్చుకోవచ్చు. అయితే పద్దెనిమిది పురాణాలు దీని ప్రకారం అయితే చూస్తాం. మాతో మద్వయ అంటే మత్స్య పురాణం, మార్కండేయ పురాణం, మార్కండేయ పురాణం. నెక్స్ట్ బద్వయ అంటే భవిష్య పురాణం, భాగవతి పురాణం. భత్రయ అంటే బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైచిత్రి. వాచతుష్కయ అంటే వాయు పురాణం, వామన పురాణం, వరాహ పురాణం, విష్ణు పురాణం. చతుష్కయ, చతుర్ అంటే నాలుగు, ఒకటి రెండు మూడు నాలుగు. అయితే అనాప లింగ కోస్క అంటే ఆ అంటే ఆది పురాణం, నా అంటే నారదీయ పురాణం, ప అంటే పద్మ పురాణం, లీ అంటే లింగ పురాణం, గా అంటే గరుడ పురాణం. ఈ గరుడ పురాణం పెట్టుకునే అపరిచితుడు సినిమాలందరినీ చంపింది అతను. నెక్స్ట్ కు అంటే కూర్మ పురాణం. నెక్స్ట్ స్కా అంటే స్కంద పురాణం. ఇలా మనకు మాతో రెండు, బాతో రెండు, మళ్ళీ బాతో మూడు అంటే బ్రహ్మ, బ్రహ్మాండ, బ్రహ్మ వైచిత్రి మూడు, వాయు వామన వరాహ విష్ణు పురాణంలో నాలుగు, ఆది నారదీయ పద్మ లింగ గరుడ కూర్మ స్కంద పురాణంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, మొత్తం చూద్దాం. రెండు రెండు నాలుగు, నాలుగు మూడు ఏడు, ఏడు నాలుగు పదకొండు, పదకొండు ఒక ఏడు, పద్దెనిమిది పురాణాలు కూడా ఈ విధంగా సింపుల్గా మనం అష్టాదశ పురాణాలన్నింటినీ కూడా మద్వయ బద్వయ భత్రయ వాచతుష్కయ అనాపలింగ కోస్క అనేటువంటి సూత్రం ద్వారా సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవచ్చు.